హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే వీడియో అయితే తీయటం చాలా లేట్ అయిపోయింది. ఎందుకంటే నాకు కొద్దిగా పన్ను నొప్పి వచ్చింది. ఒక టెన్ డేస్ నుంచి పన్ను ప్రాబ్లం ఉంది. అందువల్ల వీడియోస్ తీయటం అనేది కొంచెం కష్టమైపోతుంది. ఎక్కువగా మాట్లాడలేకపోతున్నాను, వీడియోస్ కూడా తీయలేకపోతున్నాను. అలా అని చెప్పేసి వీడియోస్ అయితే ఆగవు. మోస్ట్లీ వీడియోస్ పెట్టడానికే నేను ట్రై చేస్తాను. కానీ దీనికి ఒక సజెషన్ కొంచెం మీకు ఏదన్నా తెలిసి ఉంటే సజెషన్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. ఇది ఎక్కడ తీ ఎక్కడ తీయించుకుంటే మాకు బెటర్గా ఉంటుందో పన్ను అనేది పుచ్చిందన్నారు. అంటే నాకు ఆంధ్రాలో అయితే తెలుసు ఎక్కడ ఏంటనేది, ఇది తెలంగాణ కాబట్టి నాకు ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అనేది నాకు అర్థం కావట్లేదు. కొంచెం మీరైతే సజెషన్ ఉండి ఎక్కడ బాగా ట్రీట్మెంట్ చేస్తారు అనేది. అలాగే ఇప్పుడు వచ్చేసేసి ఇప్పుడు వచ్చేసి అయితే స్నాక్స్లోకి వచ్చేసేపటికి స్నాక్స్లోకి వచ్చేటప్పటికైతే అలసందలు రాజ్మా అయితే నానబెట్టాను ఫ్రెండ్స్. ఇవైతే ఉడకబెట్టేశాను, ఉడికిపోయినాయి. ఇప్పుడు వీటిని అయితే మేము మసాలా చేసుకొని తింటాము. ఉల్లిపాయలు నిమ్మకాయలు అవి కట్ చేసుకొని. పిల్లలైతే బయటకు వెళ్ళారు కూరగాయలు తేవడానికి అని చెప్పేసి, వాళ్ళు రాగానే దీన్ని మేము మసాలాగా అయితే చేసుకొని తింటాము. అలాగే ఇడ్లీకి అయితే మాత్రం పొద్దున్నే మార్నింగ్ టిఫిన్ ఉండాలి కదని చెప్పి ఇడ్లీకి పప్పు నానబోసాను. పప్పు అయితే గ్రైండ్ చేసేసాను, మిక్సీ పట్టేశాను. ఇంకా రవ్వ కడుక్కున్నాను, రవ్వ కూడా దీనిలో వేయాలి. నేనైతే దీనికి వచ్చేసేటప్పటికి ఇడ్లీకైనా దోశలకైనా ఎక్కువగా పొట్టు మీద పప్పే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. అయ్యో చూడండి ఎంత పొట్టు అనేది వచ్చిందో క్లీన్ చేసుకుంటే. ఎందుకంటే ఇదైతే పొట్టు పప్పు అనేది చాలా బాగుంటుంది, ఇడ్లీకైనా దోశలకైనా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇంకైతే ఈ పిండి అయితే నేను కలిపేసుకోవటమే. అలాగే ఇవాళ కర్రీలోకి అయితే మామిడికాయ పప్పు చేశాను. పప్పు అయితే ఎక్సలెంట్గా కుదిరింది. ఇక అలాగే దీంతో పాటు ఈ మసాలా తిన్న తర్వాత ఎలాగో సమ్మర్ కాబట్టి కొద్దిగా నైట్ ఇంటి వైపు పుచ్చకాయలు వస్తే పుచ్చకాయ తీసుకున్నాను నిన్న నైటు. ఆ పుచ్చకాయ ఉంది, అందరం మసాలా తినేసి ఆ పుచ్చకాయ తింటాము. అది కూడా ఎందుకు ఈ రాజ్మా నానబెట్టానంటే వాటిలో ప్రోటీన్స్ విటమిన్స్ అనేవి ఉంటాయి కాబట్టి పిల్లలు డిహైడ్రేషన్ అయిపోకుండా ఉంటారు కాబట్టి కొంచెం విటమిన్స్ అందుతాయి అని చెప్పేసి ఇదైతే చేశాను. మీరైతే ప్లీజ్ ఫ్రెండ్స్, నాకైతే ఈ పంటికి చూడండి ఎలా వాసిపోయిందో నాకు ఇటు సైడ్ రైట్ సైడ్ మొత్తం. ఈరోజు ఆల్రెడీ దగ్గరలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళొచ్చాను. వాళ్ళు మేమైతే ట్రీట్మెంట్ చేయమండి, సిటీలోకి వెళ్ళండి, మేము చేయకూడదు అని అన్నారు. అందుకని సిటీలో ఎక్కడ బాగుంటుందో మీరైతే కొద్దిగా నాకు హెల్ప్ చేయ కొద్దిగా సజెషన్ ఇవ్వండి, నాకు కొంచెం చెప్పండి ఫ్రెండ్స్ ఎక్కడ బాగుంటుంది ట్రీట్మెంట్ అనేది. Please friends, please like and subscribe. కొద్దిగా ఈ నొప్పి వల్లే నేనైతే వీడియోస్ అనేది కంటిన్యూ చేయలేకపోతున్నాను. మీరైతే మాత్రం వీడియోస్ కంటిన్యూషన్గా తప్పకుండా చూడండి ప్లీజ్ ప్లీజ్ ఫ్రెండ్స్. నేనైతే లేట్ అయినా వీడియోస్ అయితే షేర్ చేసుకుంటాను ప్లీజ్ ఫ్రెండ్స్.